ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది అనమాట. మరీ ఎక్కువ వేసేసినా కొంతమందికి నచ్చదు. రేపైతే సాంబార్ వీడియో వస్తుందండి, తప్పకుండా చూడండి. నేను ఈ సాంబార్ పొడి వేసి చేశానమాట సాంబారు. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Konaseema Vantalu. నేను మీ శిరీష. ఈరోజు మన వీడియోలో ఒక చక్కని సాంబార్ పొడి ప్రిపేర్ చేస్తున్నానండి. మన షాపుల్లో తీసి తెచ్చుకునే సాంబార్ పొడి కూడా టేస్ట్గానే ఉంటుంది, అంతకంటే ఎక్కువ రుచిగా ఉండేది. అలాగే పరిశుభ్రంగా మనం మంచిగా చేసుకుంటాం కదండి, అదేవిధంగా చేసి మీకు ఈరోజు చూపించబోతున్నాను. ఒక ఫ్యామిలీకి నెల రోజులకి సరిపడా ఎంత క్వాంటిటీ కావాలో సేమ్ అంతే ప్రిపేర్ చేస్తున్నానండి. ఏ విధంగా ప్రిపేర్ చేయాలి అనేది చూపిస్తాను. అలాగే రంగు, రుచి, చిక్కదనం ఈ మూడు కలిసి సమపాల్లో ఉంటేనే ఆ సాంబార్కి రుచిగా ఉంటుంది అనమాట. ఓకేనండి, ఫస్ట్ పప్పులు అయితే శుభ్రంగా కడిగేసి ఆరబెట్టేసాను అనమాట. ఎండుమిర్చి చక్కగా ఎండలో పెట్టేశాను. అలాగే పప్పులు కూడా శుభ్రంగా కడిగి ఎండలో పెట్టేశాను. మన షాపుల్లో అయితే ఇలాగ చేస్తారో లేదో తెలియదు, కానీ మనం ఇంట్లో అయితే ఈ విధంగా శుభ్రంగా కడిగి నీట్గా చేసుకుంటాం అనమాట. ఓకేనండి, ఇప్పుడు ఏ విధంగా ప్రిపేర్ చేయాలి, ఇందులోకి ఏమేమి కావాలి అనేది కంప్లీట్గా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకోకుండా. ఓకేనండి, రండి మరి. ఇదిగోండి, ఫస్ట్ అయితే ఒక కప్పు కందిపప్పు తీసుకున్నానండి. అలాగే పచ్చిశనగపప్పు, ఓకేనండి. అలాగే మినపప్పు ఒక చిన్న కప్పు మినపప్పు అనమాట. ఇవి రెండు సమపాలలో పెద్ద కప్పులతో తీసుకున్నాను. ఇవి రెండునేమో చిన్న కప్పులతోటి తక్కువ మోతాదులో తీసుకున్నాను. అలాగే పెసరపప్పు అండి, పెసరపప్పు కూడా చిక్కదనం కోసం పెసరపప్పు వేస్తారనమాట. ఈ పెసరపప్పు మనం సాంబార్ పెట్టుకునేటప్పుడు కందిపప్పు పెసరపప్పు కలిపి పెడతారండి. అలా ఏమీ మళ్ళీ సెపరేట్గా పప్పు బాయిల్ చేసుకునేటప్పుడు అలా వేయక్కర్లేకుండా నేను ఇందులోనే వేసి పెసరపప్పు సాంబార్ పొడి చేసేస్తున్నాను అనమాట. ఇంక మళ్ళీ మనం సెపరేట్గా సాంబార్లో వేసుకోక్కర్లేదు, ఈ పొడిలోనే ఇది ఉంటుంది కాబట్టి మనకి మంచిగా చిక్కదనం అనేది వస్తుంది అనమాట. ఓకేనండి, ఈ మినపప్పు ఏమో టేస్ట్ కోసం, టేస్ట్ చాలా బాగుంటుందండి మినపప్పు వేగించి వేసుకుంటేనే. ఇవి నాలుగు కూడా శుభ్రంగా కడిగేసి ఎండలో పెట్టేసాను. బాగా డ్రై అయిపోవాలండి. ఇదిగోండి, బాగా ఇందులో పౌడర్లు అవి వేస్తారు కదా పుచ్చి పట్టుకోకుండా నిలవ ఉండడం కోసం, అందు గురించి శుభ్రంగా కడిగేసి ఆరబెట్టుకోవాలన్నమాట. మనం తీసుకునే క్వాంటిటీకి ఇదిగోండి 200 గ్రాములు ఎండుమిర్చి తీసుకున్నాను. ఈ ఎండుమిర్చి గుంటూరు మిర్చి అండి, బాగుంటాయండి. చక్కగా మంచి రంగు అనేది వస్తుంది అనమాట ఈ ఎండుమిర్చి వల్ల. స్పైసీ కోసం అలాగే కలర్ కోసం ఈ ఎండుమిర్చి 200 గ్రాములు వేసుకోవాలి. ఇదిగోండి ధనియాలు మనం ఒక కప్పు పప్పులు తీసుకున్నాం కదండి, అందుకని 2 కప్పులు చొప్పున ధనియాలు తీసుకున్నానండి. ఇదిగోండి ధనియాలు శుభ్రంగా ఎండలో ఎండబెట్టేసాను అనమాట, చక్కగా ఎండిపోయినాయి. ఇవన్నీ కూడా ఎండలో పెట్టడం వల్ల మనకి ఈ సాంబార్ పొడి అనేది నిలవ ఉంటుంది అనమాట. అలాగే ఇందులో కొంచెం కరివేపాకు అండి, కరివేపాకు కూడా శుభ్రంగా కడిగేసి ఎండలో ఆరబెట్టేశాను.
ఇదిగోండి 4 స్పూన్లు జీలకర్ర. ఇదిగోండి మిరియాలు కంపల్సరీ వేసుకోవాలండి సాంబార్ పొడిలోని. ఇది 3 స్పూన్లు మిరియాల పొడి అనమాట. ఇందులో కొంచెం దాల్చిన చెక్క వేసుకుంటే చాలా టేస్ట్ వస్తుందండి, మంచి సువాసన వస్తుంది అనమాట. కొన్ని లాంగ్ మొగ్గలు కూడా వేస్తున్నాను. మీ ఇష్టం అంటే లాంగ్ మొగ్గలు వేసుకున్నా వేసుకోకపోయినా అది మీ ఇష్టం అనమాట, మీ చాయిస్. నేనైతే లాంగ్ మొగ్గలు వేస్తానండి, బాగుంటుంది అనమాట టేస్ట్ కానీ సాంబారు. ఓకేనండి, ఇంగువ కూడా వేసుకుంటాము, అవి ఎప్పుడు వేయాలనేది చూపిస్తాను. ఇదిగోండి కళాయి పెట్టానండి. కళాయి వేడైన తర్వాత కందిపప్పు వేస్తున్నానండి. ఫస్ట్ కడిగి ఆరబెట్టుకోవాలండి, బాగా ఎండాలన్నమాట ఎండలోని. అప్పుడే మనకి తొందరగా పాడవకోకుండా చానాళ్ళు నిల్వ ఉంటుంది. ఇందులో పుచ్చిమట్టుకోకుండా పౌడర్ అది వేస్తారు కదండి, అందు గురించి శుభ్రంగా కడగాలన్నమాట. కడిగేసి వెంటనే ఆరబెట్టేయాలి. ఇదిగోండి చక్కగా వేగినాయండి. ఇదిగోండి మీకు కనిపిస్తుందా, లైట్గా కలర్ మారింది. ఇప్పుడు ఇవి ఒక పళ్ళెంలో వేసేసుకోవాలండి. అలాగే ఇదిగో పచ్చిశనగపప్పు వేగించాలండి. ఇప్పుడు ఇదిగోండి పచ్చిశనగపప్పు కూడా చక్కగా వేగిపోయింది. ఇదిగోండి ఇప్పుడు మినపప్పు వేసుకోవాలి. మినపప్పు కూడా చక్కగా వేగిపోయింది. ఇది కూడా అదే పళ్ళెంలో వేసేసుకోవచ్చండి. ఇదిగోండి ఇప్పుడు పెసరపప్పు వేగించాలి. ఇదిగోండి పెసరపప్పు కూడా చక్కగా వేగిపోయింది. ఇదిగోండి దాల్చిన చెక్క తీసుకున్నాం కదండి, చిన్న ముక్కలుగా చేసేసి వేసేసుకోవాలి. అలాగే ధనియాలు కూడానండి. ఇదిగోండి మిరియాలు తీసుకున్నాం కదా, ఈ మిరియాలు కూడా వేసేసుకోవాలండి. లో ఫ్లేమ్లో మంచిగా వేగించాలండి. ఇదిగోండి చక్కగా వేగిపోయినాయండి ధనియాలు కూడాను. ఓకే, ఇవి కూడా ప్లేట్లో తీసేసుకుని చల్లార్చుదామండి. జీలకర్ర వేయాలండి. అలాగే మెంతులు 2 స్పూన్లు మెంతులు వేయాలండి. ఇందులో 7-8 లవంగ మొక్కలు వేసామనుకోండి, మరి టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. ఇవి చక్కగా వేగించాలి బాగా. ఇదిగోండి చక్కగా వేగిపోయినాయండి. ఇదిగోండి ఇప్పుడు మిరపకాయలు వేగించాలండి.
ఇదిగోండి, మిరపకాయలు కూడా వేగిపోయినాయి. ఇదిగోండి, ఇప్పుడు ఒక కప్పు కరివేపాకు తీసుకుని బాగా కడిగేసి ఎండబెట్టేసానండి. ఆరిపోయిన ఈ కరివేపాకుని కూడా చక్కగా వేగించేయాలి. ఇదిగోండి, సౌండ్ చూసారా ఎలా వస్తుందో, గలగలమని ఇలా రావాలన్నమాట. అప్పుడే ఇది చక్కగా వేగిపోయినట్టు. ఇదిగో చూసారా, ఇలా అయిపోవాలన్నమాట. ఇదిగోండి, మొత్తం అన్నీ వేగించేసుకున్నాము. ఇవి బాగా చల్లారాలండి. చల్లారిన తర్వాత అప్పుడు మనం మిక్సీ పట్టుకుందాం. ఇదిగో ఇందులోనే ఒక స్పూను ఇంగువ కూడా వేసేసుకోవాలండి. సాంబార్ తాలింపులో కూడా ఇంగువ వేసుకుంటాము, అలాగే ఇందులో కూడా ఒక స్పూన్ వేసుకోవాలన్నమాట. మొత్తం ఇదంతా చల్లార్చాలండి. చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకుందాం. ఇదిగోండి, చక్కగా చల్లారిపోయినాయండి. ఇప్పుడు ఇవన్నీ కలిపేసుకుందాము. మిక్సీ పట్టేద్దామండి. కొంచెం కొంచెం వేసుకుంటూ మెత్తగా మిక్సీ పట్టేయాలండి. ఇదిగోండి, చక్కగా ఎంత మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలండి. చూస్తారా ఎంత మెత్తగా అయ్యిందో, చాలా మెత్తగా అయ్యిందండి. ఇదిగో చూసారా, మనకి సాంబార్లో వేసుకునేసరికి ఇది పలుకులు పలుకుల కింద కనిపించకూడదు, మెత్తగా సాంబార్లో కలిసిపోవాలన్నమాట. అంత మెత్తగా చేసుకోవాలండి. ఇప్పుడు ఇది పళ్ళెంలోకి తీసేసుకుందాము. అదేవిధంగా మిగిలింది కూడా మిక్సీ పెట్టేస్తానండి. సారీ అండి, నేను ఇందులో పసుపు వేయటం మర్చిపోయాను. ఇదిగోండి, నేను పట్టే ప్రతి మిక్సీకి కూడా పసుపు కొంచెం సాల్ట్ వేస్తున్నానండి. ఇదిగోండి, సాల్ట్ ఎక్కువ వేసుకోక్కర్లేదు, కొంచెం కొంచెం వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఎందుకంటే పాడవకోకుండా ఉండడం కోసం కొంచెం సాల్ట్ వేసుకోవాలి.
ఇదిగోండి, ముందుదేమో కొంచెం ఈ కలర్ వచ్చింది, అలాగే ఫస్ట్ వేసిందేమో ఈ రెడ్ కలర్ వచ్చిందనమాట. ఇదంతా కలిపేస్తాం కాబట్టి ప్రాబ్లం ఏమీ లేదండి. మిక్సీలో వేసేటప్పుడు ఒక్కొక్కసారి ఎండుమిరపకాయలు ఎక్కువ వచ్చినప్పుడు ఈ కలర్ వస్తుంది, తక్కువైనప్పుడు ఇలా కొంచెం లైట్ కలర్ వస్తుంది అనమాట. ఓకేనండి. కొంచెం సాల్ట్, ఇదిగోండి కొంచెం పసుపు. ఇదిగోండి చక్కగా మొత్తం అంతా మిక్సీ పట్టేసానండి. మొత్తం ఇదంతా బాగా కలిపేయాలి. ఇదిగోండి హోమ్ మేడ్ సాంబార్ పొడి అనమాట. చేసే విధానం చూసారు కదండి, చాలా సింపుల్గానే చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది ఇంచుమించు నెల ఏంటంటే 2 నెలల వరకు వస్తుంది. నేను నెల రోజులు కన్నాను కానీ ఫస్ట్ 2 నెలల వరకు వస్తుంది అనమాట. మనం రోజు పెట్టుకోం కదా సాంబారు, ఇడ్లీ వేసుకున్నప్పుడు లేదా వారానికి 2-3 సార్లు పెట్టుకుంటాం సాంబారు. ఓకేనండి. క్వాంటిటీని బట్టి 2 స్పూన్లు లేదా 3 స్పూన్లు ఉపయోగించుకుంటాం. ఓకేనండి. కాకపోతే ఇది నిలవ ఉండాలి అంటే ఎప్పుడైతే శుభ్రంగా కడగాలి. కడిగిన తర్వాత మంచి ఎండలో పెట్టాలన్నమాట. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, మీరు ఎండలో ఎలా పెట్టారని మీకు డౌట్ రావచ్చు. నేను ముందే ఎండబెట్టేసి ఉంచానండి. ఎండ వచ్చినప్పుడు ముందే ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. ఓకేనండి. చక్కగా మంచి సువాసన వస్తుందన్నమాట. ఇందులో ఇంగువ కూడా వేసాం కదా, నేను ఇంగువ కొంచెం తక్కువే వేసాను, 1 స్పూనే వేసాను. ఎందుకంటే మనం సాంబార్ తాలింపులో ఎలాగో కొంచెం ఇంగువ వేసుకుంటాం కాబట్టి ఇందులో ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది అనమాట. మరీ ఎక్కువ వేసేసినా కొంతమందికి నచ్చదు ఇంగువ స్మెల్ అంటేనే. ఓకేనండి. నేనైతే ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే నేను సాంబార్ పొడి కూడా బిజినెస్లో పెడుతున్నానండి. మీకు ఎవరికైనా కావాలంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు. చాలామంది అడుగుతున్నారు సాంబార్ పొడి కూడా మాకు సేల్ చేయండి అని. అందు గురించి నేను సాంబార్ పొడి కూడా యాడ్ చేస్తున్నాను. ఓకేనండి. దీని ప్రైజ్ తర్వాత నిర్ణయించి మీకు కార్ట్లో పెడతామన్నమాట, మెసేజ్ పెడతాము. ఓకేనండి. ఇదిగోండి మంచి కలర్ఫుల్గా ఎంత బాగుందో. ఇంకొక విషయం ఏంటంటే బాగా మెత్తగా పట్టాలండి. ఒకవేళ మీ మిక్సీలో కనుక మెత్తగా అవ్వట్లేదు అనుకోండి, అప్పుడు ఏం చేయాలంటే జల్లెడ పెట్టేయాలన్నమాట. రెండో ప్లేట్ ఉంటుంది కదా, రెండో ప్లేట్లో జల్లెడ పెట్టేస్తే మురుము అనేది వచ్చేస్తుంది మనకి, ఇలా మెత్తగా వచ్చేస్తుంది అనమాట. అప్పుడు మిగిలింది మెత్తగా ఉంటుంది. ఓకేనండి. ఇది బాగా ఇప్పుడే కదా మిక్సీ పెట్టాను, బాగా ఆరిపోయిన తర్వాత అప్పుడు గాసీసాలో కానీ జాడీలో కానీ వేసి స్టోర్ చేసుకోవచ్చు. ఓకేనండి. మీకు ఇంకా బాగా ఎక్కువ రోజులు నిల్వ కావాలి అని అంటే కనుక ఒక గాజు బాటిల్లో వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఇంకా అసలు దాని గురించి భయపడాల్సిన అవసరం ఏముండదు, ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. ఓకేనండి. కొంచెం కొంచెం బయటికి చిన్న బాటిల్లో తీసుకుని ఉపయోగించుకోవచ్చు అనమాట. మరి నచ్చిందా మీకు? ఈ సాంబార్ పొడి వేసి సాంబార్ చేస్తానండి. ఆ వీడియో రేపు వస్తుంది. రేపు కూడా తప్పకుండా నేను ఏ విధంగా సాంబార్ చేశాననేది చూద్దరు కానీ. ఓకేనండి. ఇంతకుముందు చాలాసార్లు చేశానండి సాంబారు, ఇప్పుడు కొంచెం డిఫరెంట్గా చేశాను అనమాట. చాలా టేస్ట్గా ఉంటుంది. అసలు వంట రాని వాళ్ళు కూడా సింపుల్గా చేసుకునేలాగా చేశాను అనమాట. ఇది బాగా చల్లారిన తర్వాత గాజు సీసాలో వేసేసి స్టోర్ చేసుకుంటాను. ఓకేనండి. మీకు ఎవరికైనా కావాలితే కనుక చక్కగా ఆర్డర్ పెట్టేసుకోండి. నేను ఎంతైనా సరే సప్లై చేస్తాను. ఇదిగోండి, బాగా చల్లారిపోయిందండి. ఇప్పుడు నేను ఒక గాజు సీసాలో వేసేస్తున్నాను. ఇదిగోండి, నేను తయారు చేసిన సాంబార్ పొడి. ఇదిగోండి, ఒక గాజు సీసా నిండా అయ్యింది, ఈ బౌల్ నిండా అయ్యింది. ఇంకో బాటిల్లో వేస్తానన్నమాట. ఇది మాకు ఇప్పుడు ఎన్నాళ్ళు వస్తుందో తెలుసండి, మేము ముగ్గురమే కాబట్టి 3 మంత్స్ 2 మంత్స్ అలా వస్తుంది. ఓకే అండి, నేను చేసిన సాంబార్ పొడి నచ్చిందా మీకు? నచ్చితే ఒక లైక్ వేసుకోండి ఫస్ట్. రేపైతే సాంబార్ వీడియో వస్తుందండి, తప్పకుండా చూడండి. నేను ఈ సాంబార్ పొడి వేసే చేశానన్నమాట సాంబారు. ఓకేనండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ని కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.